భానుప్రకాష్ లాంటి వ్యక్తి మీడియాలో కళ్ళనీళ్ళు పెట్టుకొని నాకు ప్రాణహాని ఉంది, రేపు నేను ఉంటానో లేదో తెలియని పరిస్థితి అంటున్నారు. ఏం జరుగుతుంది? ఇది అన్యాయం కాదా? అంత పెద్ద ఒక బీజేపీలో ఒక లీడర్ ఉండి ఒక బోర్డు మెంబర్గా ఉన్న వ్యక్తే కళ్ళనీళ్ళు పెట్టుకొని నాకు ఈ రేపు ఉంటానో లేదనే పరిస్థితి వస్తే సామాన్య ప్రజలు ఏం చేయాలా? సామాన్య ప్రజల పరిస్థితి ఏంది అంటే, ఒక్కసారి గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత వాళ్ళు కోట్ల కొద్ది డబ్బు సంపాదించేసి గవర్నమెంట్ లేకపోయినా కూడా ఈరోజు వాళ్ళు రాక్షసంగా బెదిరిస్తూ, ఈ బెదిరింపు కాల మీద చర్యల మీద ఖచ్చితంగా పోలీస్ ఎంక్వైరీ జరగాల. ఇది మా డిమాండ్, హిందూ సంఘాల తరపున చెప్తున్నాం. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి భక్తుడుగా నాకు వెంకటేశ్వర స్వామి అంటే అత్యంత ప్రాణం. ఎందుకంటే తిరుపతిలో పుట్టాం, మనం చూస్తున్నాం స్వామిని. ఆ స్వామి కోసం నిత్యం పోరాడే మా భానుప్రకాష్ రెడ్డి మీద ఈగ వాలినా ఖచ్చితంగా దాని మీద మీరే దానికి బాధ్యులవుతారని చెప్తున్నాం. ఖచ్చితంగా మీరే దానికి బాధ్యులవుతారు. ఒక భానుప్రకాష్ లాంటి వ్యక్తి మీదే ఇంత కుట్ర జరుగుతుంటే ఏం తప్పు చేశాడు? 3 కోట్లు అడిగాడు, 2 కోట్లు అడిగాడు, వాళ్ళ భార్యను బెదిరించాడు. నిరూపించండి, నిరూపించండి. మీలాగా రాక్షస వ్యక్తి కాదను. ఏ రోజు అతని ట్రాక్ రికార్డులో ఎప్పుడూ అతని మీద బ్యాడ్గా లేదు. ఇన్నేళ్ల జీవితంలో స్వచ్ఛమైన వ్యక్తి భానుప్రకాష్ రెడ్డి. నేను చెప్పగలుగుతా మాట. మా మిత్రుడు స్వచ్ఛమైన వ్యక్తి. ఏ రోజు అతను ఏ తప్పు చేయలేదు. అతని మీద నిందలేయడం కాదు, నిరూపించండి. తప్పుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి, తప్పు చేసిన ప్రతి ఒక్కరికి శిక్ష పడాల్సిందే. దీని మీద ఈ ఎంక్వైరీ మీద ఖచ్చితంగా ఆయన బెదిరింపు కాల్స్ మీద పోలీసులు స్పందించాలా, ఇమ్మీడియట్గా దాని మీద ఖచ్చితంగా వాళ్ళు యాక్షన్ తీసుకోవాలా. ఇది మా డిమాండు.